లాస్ట్ ఇయర్ కాపు ఆ చిత్ర విచిత్రమైన కాపు.
చెప్తున్నారు కానీ ఇవి స్ప్రే చేసిన తర్వాత
15 ఇవి స్ప్రే చేసిన తర్వాత ఒక చెట్టు 15 చెట్టు పడిపోయినాయి.
ఆ, ఇదే చాలా మంది
ఆ రేంజ్లో కాపు. పోయిన సంవత్సరం ఇక్కడ దాదాపు 200 ఎకరాలు ఫీల్డ్ వేసింటారు అన్న సఫారీ. లాస్ట్ 200 ఎకరాల ఫీల్డ్ 100 ఎకరాల ఫీల్డ్ కొట్టారు.
సఫారీ
లాస్ట్ సార్ సఫారీ నుంచి నాటు డబ్బులు కాపు దిగిందంటే ఆశ్చర్యమే.
ఈ సఫారీ తరపు నుంచే.
సఫారీ తరపు నుంచి
అంటే ఇంతకు ముందు
ఆ,
నాటు డబ్బు 10 క్వింటాలు, ఇక్కడ
మాకు తెలియదు సార్ ఇది.
అవును,
దాదాపు 8 క్వింటాలు 6 క్వింటాలు పండించేవాళ్ళు ఈ మ్యాక్సిమం.
మ్యాక్సిమం. అవును.
ఈ సఫారీ లాసర్ వచ్చిన వారధి ద్వారా 15 క్వింటాల దాకా పోయినాయి ఒక్కో ఫీల్డ్, ఒక్కో ఎకరా.
ఆ, అవును, మనకు రెట్టింపు వచ్చింది.
రెట్టింపు వచ్చింది, డబుల్ రెట్టింపు వచ్చింది.
దాని కాస్ట్ ఎంత?
ఇక్కడ ఈ 1100 ఇస్తారు, 1200 రూపాయలు ఇస్తారు ఇక్కడ.
1200 రూపాయలు ఎకరానికి. 1200 రూపాయలు. మనం మ్యాక్సిమం బయట మందులు కొనాలంటే కూడా ఎకరానికి ఇప్పుడు అట్లీస్ట్ ఎంత లేదన్నా 2000 రూపాయలు అన్న ఖచ్చితంగా
1200. 2000 రూపాయల మందు. చాలా మంది రైతులు చెప్పేవంటే 2000 రూపాయల మందు కూడా దీంతో ఒక పోటీ రాకపోయిందని చాలా మంది చెప్పారు రైతులు.
చెప్పినారు. ఎందుకంటే ఆ,
చాలా మంది రైతులు చెడిపోయినారు. ఊరికే ఏవి ఏవి కాస్ట్ మందుల షాపులు ఏవి పడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఏవి ఏవి కాస్ట్ పెట్టి ఇచ్చారు.
అవును,
ఆయన ముదురు పోతుండేది, త్రిప్స్ అట్లనే ఉన్నాయి అని. లాస్ట్ సార్ మనకి అలెక్టా సిజ్మెంట్ కొట్టిన తర్వాత బాజుకు కొట్టమన్నారు, బాజుకు కొట్టిన తర్వాత సఫారీ కొట్టమన్నారు.
ఓకే.
అట్లా ఒక ప్రాసెస్ మాదిరి వచ్చిన తప్పటి నుంచి కాపు సెట్ చేసుకుంటూ.
ఏమేమి. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసంటే మనకు ఈ ఫీల్డ్లో భాగంగా అనంతపురము, గుత్తి ఆ సరౌండింగ్స్, ఉరవకొండ సరౌండింగ్స్ రావడం అయితే జరిగింది. అదే ఏరియాలో మనకి ఇక్కడ కనేకల్ అనే గ్రామానికి రావడం అయితే జరిగిందనమాట.
కనక నాగేపల్లి
ఇక్కడ కనేకల్ గ్రామానికి,
కనకల్ మండలం
గ్రామం,
నాగేపల్లి గ్రామం,
నాగేపల్లి గ్రామం.
నాగేపల్లి గ్రామం, కనేకల్ మండలం.
నాగేపల్లి గ్రామము, మండలం ఏది? కనేకల్ మండలం, నాగేపల్లి గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ మన అన్న, మన ఫాలోవర్ తిప్పస్వామి అని చెప్పేసి మన అప్పటి నుంచి కూడా ఫాలోవర్ అయితే ఉన్నారు. ఆయన గైడెన్స్లోనే చాలా మంది రైతులకి సలహాలు సూచనలు ఇస్తూ మందులు ఏవి స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ గ్రామంలో చెప్పడం అయితే గైడెన్స్లో జరుగుతూ ఉంటుంది. ఆయన గైడెన్స్లోనే మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాడు. ఇది వచ్చేసి మనకు డబ్బీ మా నాటు వెరైటీ అనమాట. డబ్బీ మిరప పంట ఇది చూసుకుంటే కనుక ఇది మనకి యావరేజ్గా ఇప్పుడు ఒక 4 రోజుల 4 నెలల పంట దశ అయితే కావస్తుంది ఇప్పుడు దీన్ని మ్యాక్సిమం. అయితే దీంట్లో రైతు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు స్ప్రే చేసిన మందుల గురించి, ఏమేమి మందులు స్ప్రే చేశారు, రిజల్ట్ ఎలా ఉన్నాయని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రైతుతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయటం చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే.
పేరు పురుషోత్తం అన్న.
పురుషోత్తం సార్.
మీ పేరు? తిప్పస్వామి అన్న.
తిప్పేస్వామి.
ఎర్రస్వామి సార్.
ఎర్రస్వామి.
అవును సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఇప్పుడు మనకి డబ్బీ? మీరు ఎకరన్నారన్నా?
ఎకరన్నర పెట్టినాను.
ఇంకా మీరు కామన్గా ఏమేమి పంటలు వేస్తారు?
మొక్కజొన్న,
మొక్కజొన్న, వేరుశనగ.
మొక్కజొన్న, వేరుశనగ,
వేరుశనగ.
పత్తి, సన్ఫ్లవర్.
ఇప్పుడు ఇది ఒక ఎకరన్నర వరకు మిరప.
ఎకరన్నర మొత్తం పెట్టినాను మిరప.
ఎకరన్నర డబ్బీ రకం ఇది
70
డెబ్బై రకం.
ఎత్తుకున్నారు కదా అన్న?
ఎత్తుకున్నాను.
ఎత్తుకున్నదేనా?
నాటు
ఎన్ని రోజులు ఇప్పుడు 4 నెలలు అని చెప్పిన 4 నెలల పంట అనేది?
4 నెలల పంట.
4 నెలల పంటనా? ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటావు దీనికి ఇప్పుడు మ్యాక్సిమం మందులు?
10-15 సార్లు వేసాను.
10 సార్లు చేసి ఉంటావా? 10-12 సార్లు చేసి ఉంటావా?
12 సార్లు చేసాను.
అంటే 4 నెలలను 10-12 సార్లు మందులు అయితే స్ప్రే చేసావు.
చేసాను.
ఏమేమి స్ప్రే చేసావు ఏమైనా గుర్తున్నాయా మందులు?
చేసాను సార్. ఇది ఎక్స్పోనెస్, సీజ్మెంట్, అల్టిమేర్, పోలీసు, Alexa 5G, Alexa 5G
అట్లా ఆ లైన్లో కొట్టుకుంటూ అలెక్సా 5G కూడా స్ప్రే చేసినారా? అవి స్ప్రే చేసుకుంటూ వస్తూ మధ్యలో అలెక్సా 5G spray చేసినారు.
వేసేసినాను.
అలెక్సా 5G మీరు ఎక్కడ ఎట్లా తెలుసుకున్నారు? అన్న చెప్పినాడా?
అన్న చెప్పినాను.
అన్న చెప్పి తెప్పించి చేపించినాడా మీకు స్ప్రే?
చేపించా.
ఆహా. ఏముండే అప్పుడు అలెక్సా 5G spray చేయకుండా ఎట్లా ఉండే నీకు తోట అప్పుడు?
ఆకు ముదురు ఎక్కువ ఉంది సార్.
ముదురు ఎక్కువ ఉండేనా?
ముదురు ఎక్కువ ఉండే, నల్లి ఉండే, నల్లి కూడా ఎక్కువ ఉండే.
నల్లి కూడా ఎక్కువ ఉండేనా? అది స్ప్రే చేసిన తర్వాత ఎట్లా వచ్చే రిజల్ట్?
క్లియర్ అయింది.
ముదురు క్లియర్ అయినా?
ముదురు క్లియర్ అయింది.
క్లియర్ అయిపోయిందా?
క్లియర్ అయిపోయింది.
ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపించింది నీకు అది కొట్టిన తర్వాత?
3 రోజులు, 4 రోజులు, 5 రోజులు అట్లా
5 రోజుల నుంచా?
5 రోజుకి మొత్తము రిజల్ట్ తెలిసిపోయింది.
5 రోజులు
కాపు కానీ సెట్ అప్పుడు ఇంతగా కాపు ఉండలేదు,
కాపు సెట్.
కాపు కూడా లేకుండానా?
కాపు కూడా ఉండలేదు.
కాపు ఉండలేదు. అలెక్సా పైజు కొట్టిన ఒక 10 రోజుల తర్వాత మేము సఫారీ కొట్టాము.
10 రోజులు, 5 రోజులు.
ఇప్పుడు మీరు అలెక్సా 5 కొట్టినాక నీ కాపు రావడమా?
ఈ కాపు సెట్ అయిపోయింది.
పై కాపు రావడం అయితే
అప్పటి వరకు
పైకి ఏం లేదు.
అప్పటిదాకా అయితే ఏం లేదు.
ఏం లేదు, కింద కాపు మాత్రం చిన్నగా అక్కడోడు అక్కడోడు ఉండే.
ఉండే. అవును
అలెక్సా పైజు కొట్టిన తర్వాత ఈ కాపు ఇట్లా సెట్ అయింది. ఇది ప్రతి చెట్టు ఏ చెట్టు కన్నా చూసుకోండి, ప్రతి చెట్టుకి కాపు ఇట్లా సెట్ అయింది.
అవునవును అవును, కాపు అనేది బాగా సెట్ అయింది. ఏంటంటే యాక్చువల్గా ఇది మనకు ఓపీ వెరైటీ, డబ్బీ వెరైటీలు కాబట్టి మనకి ఇంత ఇదిగా కాపు రావడం అంటే మంచి కాపు ఇది.
నాటు డబ్బి కాపు రావు చాలా మంచిగా వస్తుంది అంతే.
ఎందుకంటే సీడ్ వెరైటీల్లో కామన్గా వస్తుంది మనకి, సీడ్ వెరైటీల్లో వస్తాయి కామన్గా.
ఒక కొమ్మకి నాటు వెరైటీలో 4 3 వస్తేనే గగనము గగనం అది.
గగనం అదే కదా. అట్లాంటిది డబ్బీ అనేది చూడండి ఒకసారి మనకి ఇంత కాపు అయితే ఇంత బ్రహ్మాండంగా ఉంది.
అట్లాంటిది
ఏ కొమ్మ చూసినా కూడా మనకు ఇవి కూడా రీసెంట్గా వచ్చిన కాయలే, కొత్తగా వచ్చిన కాయలే.
ఏ కొమ్మ
పాత కాయలు అంటే కింద ఉన్నాయిలే లైట్గా, కానీ పైన వచ్చిన కాయలే మనకు అలెక్సా 5 స్ప్రే చేసిన తర్వాత మనకి ఇవి పూత కానీ పిందె కానీ ఈ విధంగా రావడం అయితే జరిగింది.
రీసెంట్
ఎన్ని రోజులైంది స్ప్రే చేసి ఇప్పుడు అలెక్సా 5 మీరు?
10 రోజులు అయింది సార్.
10 రోజులైందా? మళ్ళీ మధ్యలో ఏమైనా మందు స్ప్రే చేసుకున్నావా?
సఫారీ వేసేసి
మధ్యలో అలెక్సా 5 స్ప్రే చేసిన తర్వాత ఏం చేసినావు మళ్ళీ?
అదే అల్టిమేట్
అల్టిమేరు, సీజ్మెట్, ఎస్పోలీస్
సీజ్మెంట్ వేసినావు తర్వాత మధ్యలోన.
మధ్యలో
ఎందుకంటే అలెక్సా 5 స్ప్రే చేసిన తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది కదా, అప్పుడు మనకి త్రిప్స్ లాంటివి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అలెక్సా సీజ్మెంట్ కానీ గ్రాసియా హనాబీ కానీ అట్లాంటిది ఖచ్చితంగా వేసుకోవాలి మధ్యలో. అవి వేసుకుంటే త్రిప్స్ మనకు కంట్రోల్ అవుతుంది, వచ్చిన పూతనికి పిందె అది కాయగా దిగడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట.
కాయక
అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసినావు ఇప్పుడు రీసెంట్గా?
సఫారీ కొట్టిన.
సఫారీ ఇదే సఫారీ.
సఫారీ స్ప్రే చేసినావా?
సఫారీ
ఇదేనా? ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
3 రోజులు.
3 రోజులైంది. అంటే రిజల్ట్ రావాలంటే నీకు ఖచ్చితంగా 2 రోజులు ఉంటే, ఒక 5 రోజులు ఉంటే కంప్లీట్ రిజల్ట్ కనిపిస్తుంది నీకు మ్యాక్సిమం. అది కూడా మనకి ముడతకి బాగుంటుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది, రెండింటికి బాగా పనిచేస్తుంది అది. అన్న పోయిన సంవత్సరం చాలా
పోయిన సంవత్సరం ఇక్కడ దాదాపు 200 ఎకరాలు ఫీల్డ్ వేసింటారు సఫారీ లాస్ట్ 200 ఎకరాల ఫీల్డ్ 100 ఎకరాల ఫీల్డ్ కొట్టారు.
సఫారీ,
లాస్ట్ సార్ సఫారీ నుంచి నాటు డబ్బులు కాపు దిగిందంటే ఆశ్చర్యమే.
ఈ సఫారీ తరపు నుంచే.
సఫారీ తరపు నుంచి నాటు డబ్బు 10 క్వింటాలు, ఇక్కడ
అంటే ఇంతకు ముందు మాకు తెలియదు సార్ ఇది.
అవును,
దాదాపు 8 క్వింటాలు 6 క్వింటాలు పండించేవాళ్ళు. ఈ మ్యాక్సిమం ఈ సఫారీ లాసర్ వచ్చిన వారధి ద్వారా 15 క్వింటాల దాకా పోయినాయి ఒక్కో ఫీల్డ్, ఒక్కో ఎకరా రెట్టింపు వచ్చింది, డబుల్ రెట్టింపు వచ్చింది.
మ్యాక్సిమం. అవును అవును, మనకు రెట్టింపు వచ్చింది. దాని కాస్ట్ ఎంత?
ఇక్కడ ఈ 1200 ఇస్తారు, 1200 రూపాయలు ఇస్తారు ఇక్కడ.
1200 రూపాయలు ఎకరానికి. 1200 రూపాయలు. మనం మ్యాక్సిమం బయట మందులు కొనాలంటే కూడా ఎకరానికి ఇప్పుడు అట్లీస్ట్ ఎంత లేదన్నా 2000 రూపాయలు ఖచ్చితంగా
1200 2000 రూపాయల మందు చాలా మంది రైతులు చెప్పే ఉంటే 2000 రూపాయల మందు కూడా దీంతో ఒక పోటీ రాకపోయిందని చాలా మంది చెప్పారు రైతులు.
చెప్పినారు. ఎందుకంటే మీరు పోయిన సంవత్సరం వాడించినారు కాబట్టి మీకు తెలుసు.
వాడినప్పుడు తెలుసా,
మీరు చూస్తుంటారా మన ఛానల్లో చూసినారా?
మన ఛానల్ చూస్తున్నారు, 2 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాం మీ ఛానల్, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను.
ఫాలో అయింది 2 ఇయర్స్ నుంచి. Okay okay.
Okay,
ఎట్లున్నాయి మరి మందులు బాగా పనిచేస్తున్నాయా?
మందులు
ఎందుకంటే ఇప్పుడు మేమంటే ఎటో చెప్తాము ఉంటాము, మీరు ఓన్గా ఇక్కడ ఉండి ఫార్మర్స్కి తెప్పించి వాడిస్తున్నారు.
వాడిస్తున్నాం మేము.
అది రిజల్ట్ కన్నా రాకపోతే మీకు ఇక ఇబ్బంది కదా, ఊర్లో మనిషి మీరు ఇక.
మాకు ఇబ్బంది అసలు రైతు ఊర్లో మనిషి ఎవరో చెప్తే డైలీ
అవును, ఇప్పుడు మేమంటే ఎటో చెప్తాము, ఎటో మేము కూడా ఎందుకు ఫీల్డ్కి రావడానికి కారణం ఏంటంటే మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన రైతులు ఎట్లా ఉన్న రిజల్ట్ తెలుసుకోవాలి కదా మనం కూడా. అది ఎంతవరకు రిజల్ట్స్ వస్తున్నాయి రైతులకి, ఎంతవరకు పనిచేస్తున్నాయి, రైతులకు లబ్ధి పొందుతుందా లేదా. ఎందుకంటే మనం చేసే మెయిన్ కాన్సెప్ట్ ఏమి, రైతుల్ని అవగాహన పెంచాలా మందుల పరంగా కానీ ఏదైనా తెలుసుకోవాలా రైతులు, ఇన్స్పిరేషన్గా రావాలని చెప్పేసి మనం చెప్తా ఉంటాం.
అందుకే లాస్ట్ సార్ మాకు కానీ ఇంట్రెస్ట్ ఉంది.
అది
చాలా మంది రైతులు చెడిపోయినారు. ఊరికే హెవీ హెవీ కాస్ట్ మందుల షాపులు ఏవి పడితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు హెవీ హెవీ కాస్ట్ పెట్టి ఇచ్చారు.
అవును,
అయినా ముదురు పోతుండేది, త్రిప్స్ అట్లనే ఉన్నాయి అని లాస్ట్ సార్ మనకి అలెక్టా సిజ్మెంట్ కొట్టిన తర్వాత బాజుకు కొట్టమన్నారు, బాజుకు కొట్టిన తర్వాత సఫారీ కొట్టమన్నారు.
ఓకే.
అట్లా ఓ ప్రాసెస్ మాదిరి వచ్చిన తప్పటి నుంచి కాపు సెట్ చేసుకుంటూ
ఏమేమి వాడిచ్చారు లాస్ట్ మేజర్గా మీరు మందులు? మనకి సఫారీ, ఇంకొకటి బజూకా,
బజుకా వాడిచ్చినాము.
బజుకా, SLR 5
boxer last sir ఇంకా ఇంకా ఇక్కడ కానీ బాక్సర్ లాస్ట్ ఇయర్ ఉంది కదా, బాక్సర్ ఇంకా బ్రహ్మాండం
మన వారధి కూడా ఇచ్చారా?
వారిది వచ్చి వారిది ఇచ్చాం. వారిది కొంతమంది తక్కువ స్ప్రే చేశారు కదా.
వాడినారు. సఫారీ, బజూకా
సఫారీ అయితే
సఫారీ బాజుకా అయితే
మేజర్ ఎక్కువ
అందరూ కొట్టినారు సార్, ఎక్కువ సఫారీ.
మేజర్ 200 ఎకరాల ఫీల్డ్ కొట్టింది, 200 ఎకరాల ఫీల్డ్ కొట్టింది.
200 ఎకరాల ఫీల్డ్. అందరికీ ఎక్కడ కూడా ఏం నెగిటివ్ లేదు కదా దాని గురించి.
ఎక్కడ ఒక్క రైతు కూడా నాకు పని చేయాలని చెప్పి ఒక్క రైతు లేదు సఫారీ.
లేదు
మీరు లాస్ట్ ఇయర్ రాలేకపోయారు అంతే
బాగానే పనిచేస్తుంది.
లేదు, రాలేకపోయినా అప్పుడు చెప్తున్నారు వెరైటీలే
తప్ప లాస్ట్ ఇయర్ ఇదే నాటు డబ్బే, నాటు
మొత్తం
నాటు డబ్బే.
డబ్బే ప్రతి రైతు 10 క్వింటాలు.
నాటి డబ్బే సార్ మరి మా
మా మ్యాక్సిమం ఈ ఓపీ వెరైటీలు ఆ కాపు కాయడం అంటే అసలు మామూలు కాదు.
ఆ కాపు సాధ్యమే కదా.
ఎందుకంటే సీడ్ కాస్తాయి, సీడ్ కామన్ కాస్తాయి, కానీ ఇది మనకు డబ్బి ఈ బ్యాడిగలు అంటేనే చాలా సెన్సిటివ్ మనకి.
సీడ్ కాస్త కాదు, సెన్సిటివ్
దాని ప్రాసెసే వేరే రకంగా ఉంటుంది. దాని సీడ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్.
దాంట్లో మనం కాపించుకోవచ్చు కానీ దీంట్లో
ఇవి కాపు తెప్పాలంటే శతవిధాలు చాలా ఇబ్బంది పడాలి, ఇబ్బంది వీటికే లొంగిండేది.
ఇబ్బంది పడాలి ఖచ్చితంగా.
కానీ మా ఉద్దేశంలో అయితే ఈ సఫారీ బాజూకకి బాక్సర్లకి వాటి బాగా సెట్.
బాగా సెట్ అయినాయి.
అలర్జీ ప్రైస్
అలా ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అలెక్స్ పేజ్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఈ అలెక్స్ పేజీకి ఇప్పుడు ప్రతి రైతుకు కొట్టమని చెప్తాను.
అవును అవును
ఇప్పుడు దాకా వీళ్ళు కొట్టారు కదా, ఇప్పుడు ప్రతి రైతు పొలాలు చూసిపోతున్నారు సాయంకాలం అయితే ఇక్కడ పని చేసిందో లేదా, పని చేసిందో
అవునవును. ఓకే ఓకే. లేదు,
వస్తూ వస్తూ పోతుంటాయి.
లేదని వస్తుంది.
అవునవునవును. మళ్ళీ ఈసారి అలెక్సా 5G మొత్తం స్ప్రే చేపియండి ఖచ్చితంగా. మళ్ళీ వస్తా నేను అప్పుడు వచ్చి కూడా మరి మనం రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుందాము.
ఖచ్చితంగా చేస్తాం.
ఎందుకంటే వస్తా మనకి కాప్ సెట్ అయింటే అన్నీ అప్పుడు బాగుంటాయి.
ఖచ్చితంగా ఇంకో 2 నెలల తర్వాత వస్తే మస్తు ఖచ్చితంగా మీరు రావాలంటే కాపు సెట్ ఏంటి బ్రహ్మాండంగా ఉంటాయి.
అప్పుడు మనం చెప్పడానికి కూడా ఎంతవరకు ఏం దిగుబడి వస్తాయి ఏంటనేది చెప్పడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది.
ఇంకా
లేదంటే మీరు కూడా స్ప్రే చేసినారా సఫారీ, బజుకా రెండు చేసినావా?
సఫారీ చేసినాను సార్, బజూకా చేసిన.
ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు పొలం?
రెండు 2 ఎకరాలు వేసిన.
2 ఎకరాలు. ఇదే డబ్బే కదా మొత్తం, ఈడ ఇవే వేస్తారు కదా ఎక్కువ శాతం, డబ్బేనే
ఇదే డబ్బు మొత్తం మా ఊరు పక్కంతా ఇదే డబ్బే, నాటే డబ్బే.
వేస్తారు. ఎట్లున్నాయి బజుకా సఫారీ చేసిన తర్వాత మళ్ళీ మందులు ఎట్లా పనిచేసినాయి?
బాగానే పనిచేసిన. ఎల్ల ఆకులు ఉండే బ్లాక్గా వచ్చేసింది, బాగా
ముడత
ముదురు ముడత
లేతగా వచ్చేసింది, ముడత
ముడత.
పోయిందా?
క్లీన్ అయిపోయింది, ఇచ్చి చేసినట్లు ఉంటుంది.
కాపు ఎట్లా వచ్చింది?
కాపు బ్రహ్మాండంగా వచ్చింది.
వచ్చిందా? అది వరకు నీకు అప్పుడు ఇంతకు ముందు కూడా నువ్వు పండించింటావు కదా డబ్బీలు అవి, అప్పుడు కానీ అట్లా అప్పుడు
పండించినాను కానీ ఆ మందులు పని చేయలేదు. ఈ బజుకా సఫారీకి కొమ్ము కొమ్ముకి పూత గ్రోత్ ఇట్లా ముదురు అంతే.
ఇంత వేరే బయోలు కొడితే కనక్ కనట్లేదు,
బాగానే
అవునవును
దగ్గర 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 పూత.
రిజల్ట్ వచ్చేసినాయి.
అవునవునవును. ఇది బయో మందులు కొడితే ఎట్లుంటుందంటే కొమ్మ ఊరికే చక్కగా అట్లా సాగుతుంది పైకి.
అది సాగి
సాగిపోతుంది, అది ఎక్కిపోతుంది.
మనకి ఇట్లా ఇట్లా కాపు రాదు. ఈడ చూడు ఇట్లా దగ్గర దగ్గర ఎంత ఎట్లా వచ్చినాయి కాయలు, అట్లా కాయలు అనేవి రాదు అనమాట మనకి.
సార్ రావు రావు సార్ అట్లా.
కాబట్టి అట్లా రావాలా అవి మనకు బయో మందులు కొడితే అట్లా రాదు.
సార్ రావు సార్.
మీకు ఎప్పుడైనా అట్లా బయో మందు అంటే ఇప్పుడు అంతకుముందు వాడుంటారు మీరు మ్యాక్సిమం
నిరుడు వాడినాను, ఈ రిజల్ట్ రాలేదు సార్. ఈసారి ఈ కొట్టిన తర్వాత పిచ్చి రిజల్ట్ వచ్చేసింది.
వచ్చినాయి. ఈ మందులే బాగా పనిచేసినాయి, బాగున్నాయి.
బాగానే పనిచేసింది, బాగానే పని.
అంటే అప్పుడు బయో మందులు వాడింటారు, వాటి మాదిరిగా అయితే లేదు కదా.
లేదు లేదు లేదు, దగ్గర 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 స్టెప్పులు స్టెప్పులు బ్రాంచెస్ వస్తున్నాయి, బాగా వస్తుంది బ్రహ్మాండంగా.
వస్తాయి పూత కానీ బాగా వస్తుంది, పూత కానీ గ్రోత్ కానీ అంతే.
ఎవరైనా కొట్టుకోవచ్చు,
చెట్టు చెట్టు చూపిండి కావాలంటే కానీ
అన్నీ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా అప్పుడే ఆల్రెడీ మనం చూసినాం కదా.
నువ్వు ఎక్కడన్నా చూసుకోండి.
ఇక్కడ చూడు,
ఎకరానికి 15 క్వింటాల దాకా వెళ్తుంది ఈసారి.
ఈసారి
ఇట్లా కాపు మాత్రం బాగా వచ్చింది అబ్బా దగ్గర దగ్గర. ఎందుకంటే ఇవి ఓపి వెరైటీలు కదా, ఈ ఓపి వెరైటీలు ఇట్లా రావడం అంటే
అసలు వచ్చి ఒక చెట్టు 10 కాయలు కాస్తేనే కాకను, 12 కాయలు కాస్తేనే కాకను, అట్లాంటిది ఒక కొమ్మకి కాసినాయి.
అవును గగనం. ఒక ట్యాన్కి వీటి రేటు ఎట్లుండే? డబ్బీ రేటు
సార్.
50 లాస్ట్ ఇయర్ స్టార్టింగ్లో 50,000 పోయింది ఫస్ట్ సార్.
50,000. అవునవును,
లాస్ట్ నుంచి ఏమంటే కొంచెం
కొంచెం కొంచెం తగ్గిపోయింది.
మార్కెట్ ఇదైనందుకు వచ్చేసింది.
ఇంత తగ్గిపోయింది, 18,000 19,000 దాకా వచ్చేసింది.
అవునవును, మార్కెట్ అట్లా ఉంది.
అప్పుడు లేకపోతే కానీ రైతులు ప్రతి ఒక్కరు లక్ష తీసు రైతులు లాస్ట్ ఇయర్ డబ్బు.
కాకపోతే ఆ డిమాండ్. అవునవునవును, మీ అన్న చెప్పినాడు కదా అక్కడ మనం ఇప్పుడు
మొన్న ఒక రైతు ముక్కలు ఎకరాకి 7 లక్షల దాకా వచ్చింది. ఇరసామైన పొలం దగ్గర 7 లక్షలు.
వ్యవసాయం ఆయనకి ఏమేమి కొట్టించినావు మందులు లాస్ట్ ఇయర్?
ఆయనకి సఫారీ కొట్టక ముందు పూతే లేదు ఆయన చేనులో. సఫారీ ఫస్ట్ సఫారీ 2 సార్లు స్ప్రే చేసినాము, బజూకు ఒకసారి స్ప్రే చేసినాము, వారేది బాక్సర్. ఆ తర్వాత వచ్చిండే కాపు ఆయనకి 16 క్వింటాలు 17 క్వింటాలు.
డబ్బి
డబ్బి వెరైటీ డబ్బి ముక్కలు ఎకరా, ఎకరాకు
ఎంత ఉంటుంది పొలం అది? ఇంకా ఎకరా తక్కువే ఉంది.
75 సెంట్లు ఉంది,
25 సెంట్లు తక్కువ
ఈ 75-80 సెంట్లు.
75 సెంట్లు ఉంది.
నీకు సఫారీకి, వారధికి, బాక్సర్కి అన్నీ కలుపుకున్నా కూడా ఎంత ఉంటుంది ఖర్చు మ్యాక్సిమం
బాక్స్ సారు.
ఆయనకి అంతగా లాస్ట్ సార్ వచ్చిండే
ఎకరానికి?
5,000 ఉంటుంది.
ఖర్చు అంతగా 20,000 రాలేదు. Safari boxer bazooka 2 times 2 times కొట్టిన తర్వాత కూడా 20,000 రాలేదు ఆయనకు.
కొట్టినావు కదా. అవును, 20,000 రాలే.
ఆయనకు ఒక కింటా డబ్బులే అంతే, కింటా కాదు ఇంకా కింటా అయినా 30,000 పోయింది ఆయనకి.
అవును, కింద. అవును అవునవును,
ఇంకా దానికన్నా తక్కువ డబ్బులకి అంత కాపు వచ్చింది ఆయనకి.
అంత కాకపోవచ్చు 15-16 క్వింటాలు.
15-16. ఇప్పుడు మనం పోతేనే ఎందుకంటే ఆయన ఎంత రెస్పాండ్ అయినా ఆయన రెస్పాండ్ అంతే రెస్పాండ్
చెప్పినాడు ఆయన, అదే అన్నాడు, లేదు సార్ పోయిన సంవత్సరం కొట్టినాం అసలు మందులు మేము అప్పటి వరకు అంత ఇదికి ముందు చాలా కొడుతుంలే కానీ మందులు మనకి ఇట్లా మందులు మేము చూడలేదు మాము.
పంచ
అంటే ఈ వెరైటీల్లో డబ్బీ వెరైటీల్లో మేము ఎప్పుడు చూడలేదు, బాగా పనిచేసిన ఆయన అదే విషయం.
70 వెరైటీలు అసలు. ఆయన ఎదురు చూస్తున్నాడు ఇప్పుడు సఫారీ అంటే స్టేజ్ రాలేదు ఆయనకి, ఇంకా 2 మంత్స్ స్టేజ్లో ఉన్నాడు.
అవునవును, చిన్నగా ఉంది, చిన్నగా ఉంది. అవును,
ఇంకో మన 1 మంత్ అయితే ఎప్పుడు కొడదామా ఎప్పుడు కొడదామా ఎదురు చూసే స్టేజ్లో రుచి చూసినాడు.
ఎదురు చూసినాడు. ఎందుకంటే దాని రుచి చూసినాడు కదా పోయిన సంవత్సరము,
దానికి ఆయన కాపు సెట్ చేయాలనే ఆలోచన ఇంకో ఏం లేదు. సఫారీ కొడితే మాకు కాపు సెట్ అయిపోతుంది అనే ఆలోచనలో ఉన్నాడు.
సెట్ అయిపోతుందని ఒక ఆలోచన. ఇంకా పోయిన సంవత్సరం చూసినాడు కదా ఆయన, వాడినాడు కదా,
సఫారీ వచ్చి కొడితే మూడో రోజు బాగా పూత, మళ్ళీ పూత వచ్చి వస్తుంది డెలిగేట్ బాగుంటుంది, బాగా బాగుంటుంది.
పోతాం. అవును, అన్న కొట్టినాడు పొలం బాగా పూత బాగా వచ్చేసింది, బాగా వచ్చింది.
సార్ బాగానే వచ్చింది, బ్రహ్మాండంగా వచ్చింది.
ఆ మూడో రోజుకి ఎవరైనా డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ చేసుకుంటే ఇంకంతే సెట్ అయిపోతుంది.
వేస్తే అయిపోయా, సెట్ అయిపోతుంది ఒక కాపు. అదే
ఇంకా మనం భయపడే అవసరమే లేదు.
లేదు మనకి అలెక్సా 5G safari కానీ తెలుసు కదా ఎవరైనా రైతులు,
ఖచ్చితంగా
ఎవరైనా వాడుకోవచ్చు.
ఎందుకంటే మనం వీడియో తీసి చెప్తుంటాం రైతులకి.
మాకు నిరుడు తెలకకపోయి పోయిన సంవత్సరం, గత సంవత్సరంలో, ఈ సంవత్సరం తెలిసిన తర్వాత ఇటువంటి బ్రాంచెస్ వచ్చింది మా
వాడుకోవచ్చు.
అవునవును, అప్పుడు నీకు పోయిన సంవత్సరం వాడలేదు, నమ్మకం వచ్చి లేకుంటుందిలే, కామన్ అది
పొలంలో. వాడలేదు నెమ్ము.
కామన్
ఎవరికైనా సరే కామన్ నమ్మకం వచ్చింది లేదు.
ఈసారి వాడిన తర్వాత నిచ్చిగినేసినట్టు ఉంటుంది, స్టెప్పులు స్టెప్పులు స్టెప్పులు.
మీ ఊర్లో ఆల్మోస్ట్ వాడుతున్నారు కదా ఇప్పుడు?
వాడతారు సార్.
ఆల్మోస్ట్ వాడుతున్నారు.
మొత్తం బాగున్న మందులు చెప్పడంలో తప్పేముంది?
మొత్తం మా ఊరంతా.
తప్పేం లేదు.
మనకి రైతుకి తక్కువ పెట్టుబడి కావాలా, దిగుబడి రావాలా మేజర్ మనకి, అంతే కదా?
అవును సార్.
అది అట్లాంటి మనం ఇంకా నాలుగు రైతులు చెప్తే తప్పేముంది?
చెప్పాలి సార్.
పని చేయాలా, మందులు పని చేయాలి.
లాస్ట్ సార్ మీరు వీడియోలు అందరూ తెలుసు కానీ ఆయన పుట్టిన ప్రతి రైతుకి తెలుసు మీరు ఉన్నారని.
అవునవును.
ఏమంటే మీరు అందరు ఇప్పుడు చూసిన ప్రతి రైతు సఫారీ అని మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
సఫారీ అవసరమే లేదు వాళ్ళకి.
పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అవసరం లేదు, అందరికి తెలిసిపోతుంది.
తెలిసిపోయింది.
తెలిసిపోతుంది. అది వాడుకోవచ్చు మందులు అయితే అందరు కన్ఫామ్
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
కన్ఫామ్ వాడుకోవచ్చు.
ఎవరైనా ఉపయోగం ఉంది.
ఇబ్బంది ఏం లేదు.
ఈ మందుల వల్ల ఏం ముదురు టెన్షన్ లేదు.
అలెక్సా 5G కొట్టు నువ్వు. మీరు సఫారీ కొట్టినావు కదా, అలెక్సా 5G కూడా కొట్టు. కొడితే మంచి పూత వస్తుంది, వచ్చిన పూత కాపు అవుతుంది, మంచి కాపు సెట్ అవుతుంది.
కానీ
ఆ విధంగా చేసుకో, బాగుంటుంది. నువ్వు సఫారీ కొట్టినావు కదా,
ఇంకో కాపీ సెట్ అయితే దాదాపు 10-12 క్వింటల్ దిగుబడి వస్తుంది.
వస్తుంది, ఈజీగా వస్తుంది.
ఇంకొక కాపు ఒక్కటే ఇప్పుడు అలెక్సా 5 నెక్స్ట్ కొడతారు ఇప్పుడు ఇంకో 4 రోజులకి.
అవును.
ఇంకో అలెక్సా 5 కొట్టిన తర్వాత ఇంకోసారి పూత వచ్చి డెలిగేట్ కొడితే మాకు మా పొలం.
అలెక్సా 5G మళ్ళీ నువ్వు ఒకసారి కొట్టినాక రెండోసారి కొట్టరాదేమో అని ఆలోచన ఏం పెట్టుకోకూడదండి. ఎన్నిసార్లు కొట్టినా ఏం ఇబ్బంది ఉండదు. అదేం మిగతా వాటి మాదిరి ఏదో కొడితే వైరస్ వచ్చేది. నీకేమైనా అట్లా కొట్టిన తర్వాత కనిపించినా వైరస్ కానీ ముడత కానీ చెట్టు ఏమన్నా అట్లాంటి ప్రాబ్లం ఏమైనా కనిపించినా?
కనబడలేదు సార్. ఏ ముడత కానీ ఏం కనబడలేదు. ప్రాబ్లం ఏం కనబడలేదు.
ఏం కనిపించలేదు.
ముడత కానీ క్లీన్ అయిపోయింది.
వచ్చిన ముడత క్లియర్ అవుతుంది, పూత బాగా వస్తుంది, కాపు సెట్ అయిపోతుంది. అది ఆ విధంగా ప్రాసెస్లో వాడుకోండి. ఇంకోటి అన్న కూడా చెప్తా నేను, ఆ విధంగా అన్న చెప్పినట్లుగా చేసుకోండి స్ప్రేలు. ఇప్పుడు సఫారీ వేసినావు, తర్వాత మళ్ళీ కావాలంటే అలెక్సా 5 ఒకసారి వేసి, తర్వాత ఒకసారి నల్లి ఉంటే అలెక్టో ఖచ్చితంగా వాడించు.
ఖచ్చితంగా.
అట్లాంటి నల్లి సిచ్యువేషన్ ఎందుకంటే ఉందిలే ఆల్మోస్ట్ నల్లికి సంబంధించిన మందులే కొంచెం వాడించండి. ఎందుకంటే ఇప్పుడు అన్న గైడెన్స్లో నడుస్తున్నారు కాబట్టి వీళ్ళు
ఏం లేదు సార్, ఒకటి పెద్ద మందు, ఒకటి మనవే.
మనవి.
మనం ఈ యూట్యూబ్ ఛానల్ అందరికీ సబ్స్క్రైబ్ చేయించుకున్నారు. అందరూ వాళ్ళు మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు అంత ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్.
అవునవును. చదువుకున్నారా మీరు కూడా? చదువుకున్నారా?
చదువుకున్నాడు సార్ ఆయన.
గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్, ఇక్కడే ఫీల్డ్ ఆఫీసర్కి వర్క్ చేస్తున్నాను.
ఐదో క్లాస్ ఏం చేస్తారు సార్ ఆయన?
ఓకే. అదే గ్రాడ్యుయేట్ పర్సన్స్ నమ్మాలంటే అంత ఇదిగా ఏది
గ్రాడ్యుయేషన్.
ఒకటి నల్లికి ఒకటి కాపు.
నమ్మరు. ఖచ్చితంగా.
వీళ్ళు పనిచేస్తేనే కదా.
నల్లికి ఒకటి కాపు చేసుకోవాలి సార్.
పని చేస్తేనే అదే అదనమాట. అది ఇది వీడియో అయితే మనకి అందరికి అన్న మీరు సమయం కేటాయించినందుకు thanks అందరికి అన్న. ఇంకా తోటి రైతులకు చెప్పండి.
చెప్తాం సార్.
ఎందుకంటే రైతుకు రైతు సాయం చేసుకోవాలి ఎప్పుడైనా కానీ.
మా పక్కన సార్
ఆ ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఉండండి. మనం బాగుండాలా, మనం అంటే బాగుండాలి అనుకో.
లేదు సార్, అందరూ బాగుండాలి సార్.
మందు పనిచేసిందంటే ఇట్లా పలానా మందు కొట్టుకో బాగుందని ఒకరికొకరు సాయం చేసుకోవాలి. రైతుకు రైతే సాయం చేసుకోవాలా.
కరెక్ట్.
అది మన కాన్సెప్ట్ ఎప్పుడైనా కానీ. సరేనా? Thanks అన్న అయితే.